రతనాల కొండ నీకుంది, భువిలోన భక్త కోటుంది. రతనాల కొండ నీకుంది, భువిలోన భక్త కోటుంది. శ్రీ వెంకటేశ శేషాద్రివాస దయసూడు శ్రీనివాస, రతనాల కొండ నీకుంది. భువిలోన భక్త జనులో ఏ పేరు నీదు నామం, భువిలోన భక్త జనులో ఏ పేరు నీదు నామం. కనులార కనిపించి మనసార దీవించు, కనులార కనిపించి మనసార దీవించు. శ్రీ వెంకటేశ శేషాద్రివాస దయసోడు శ్రీనివాస, రతనాల కొండ నీకుంది. ఎత్తైన కొండపైన రమణీయ మందిరాన, ఎత్తైన కొండపైన రమణీయ మందిరాన. శ్రీ వెంకటేశ శేషాద్రివాస దయసోడు శ్రీనివాస, రతనాల కొండ నీకుంది, భువిలోన భక్త కోటుంది. శ్రీ వెంకటేశ శేషాద్రివాస దయసోడు శ్రీనివాస, మదిలోన నిన్ను తలసి పాదాలు కడిగేమో, మదిలోన నిన్ను తలసి పాదాలు కడిగేమో. కరుణించి కాపాడు శ్రీనివాస, రతనాల కొండ నీకుంది, భువిలోన భక్త కోటుంది. శ్రీ వెంకటేశ శేషాద్రివాస దయసోడు శ్రీనివాస, రతనాల కొండ నీకుంది.